హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎల్లుండి నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. దేవీ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం కట్టె పొంగలి. నైవేద్యంతో పాటు బ్రేక్ఫాస్ట్గా కూడా యూజ్ అవుతుందన్నమాట. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు వేసి వాటర్ పోసేసి 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుందండి. ఇంకోండి, వాష్ చేసుకుని ఆ వాటర్ పారబోసిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నామో, అంటే 2 గ్లాసులు అయినాయి కదా, రెండు కలిపి దానికి 8 గ్లాసుల వాటర్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ఇట్లా నెయ్యి వేయడం వల్ల పొంగకుండా ఉంటుంది, ప్లస్ పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. ఇదిగోండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట అన్నము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. నూనె వేయకూడదండి, నెయ్యితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లో పసెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత దాంట్లో జీడిపప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కలిపి వేయించుకోవాలి. తిరగమూత గింజలు కొంచెం వేయించుకున్న తర్వాత జీడిపప్పు వేసుకోండి. అది కూడా వేగిన తర్వాత ఇంగువ, కరివేపాకు, 1 స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకుందాము. అంటే చాలామంది మిరియాలు వేసుకుంటారు అన్నం వండేటప్పుడు, నేనైతే మిరియాల పొడి వేస్తాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత దీన్ని అన్నంలో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇదిగోండి, ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నైవేద్యం పెట్టే ముందు ఇట్లా నెయ్యి వేసేసి అప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టాలన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for waching.